శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి మంగళం తేషామయస్తో భగవాన్ మంగళాయుతం హరిః తావస్తేషాన్యస్తేషాం కృతస్తేషాం పదాభవః తేషాం దేవస్యామోహరేస్తో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు త్రిరుద్రపీఠం నాగప్రతిష్ఠ. ఇవాళ గరుడ పంచమి నాగపంచమి కూడా చాలా విశేషమైన రోజు. హోమానికి అంతా సిద్ధం చేసి ఉంచారు.
శ్రేయో యశ్యో నామోం యశ్యో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ
ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతున్నాయి, భక్తులు వచ్చున్నారు. మూల విరాట్ గండబేడి నరసింహస్వామి వారు. త్రిరుద్రపీఠంలో ఇవాళ మంగళవారము గరుడ పంచమి నాగపంచమి కలిసి రావటం కూడా చాలా విశేషమండి. అందులోనూ ఇవాళ చాలా విశేషమైన రోజు మంగళవారం కలిసి రావటం అనేది. ఎవరైతే ఈ రోజున మంగళవారం పూజలు కానీ గరుడ పంచమి నాగపంచమి సందర్భంగా పూజలు కానీ చేయమని భక్తులు వాళ్ళు మెసేజ్లు పెట్టారో వాళ్ళన్ని వాళ్ళందరి విగ్రహాలకి చక్కగా ఇవాళ పూజాది కార్యక్రమాలు చేయటం జరిగింది. ఇంకా భక్తులు వచ్చారు, వాళ్ళు కూడా కార్యక్రమం చేస్తున్నారు. చూడండి నాగాలన్నీ ఎంత అందంగా ఉన్నాయో. మీరు కూడా ఎవరైనా నాగప్రతిష్ఠా కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే త్రిరుద్రపీఠాన్ని సంప్రదించగలరు. ఇలాగే మీ చేత కూడా నాగప్రతిష్ఠా కార్యక్రమం చేయిస్తారు. భక్తులందరికీ మరోసారి మనమండి, ఇవాళ మంగళవారము అందులోనూ నాగపంచమి గరుడ పంచమి కలిసి రావటం, మీరు ఏ ఏ విగ్రహాలకైతే పూజలు చేయమన్నారో ఆ విగ్రహాలన్నిటి పూజాది కార్యక్రమాలు చేయటం అనేది జరిగింది ఉదయాన్నే. మిగతా భక్తులు వచ్చి కొన్ని విగ్రహాలకి వాళ్ళ చేయటం జరుగుతోంది. చూడండి, ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే నాగరాజాయ, ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే నాగరాజాయ నమః. ఎంత అందంగా ఉన్నాయో చూడండి నాగాలన్నీ. త్రిరుద్రపీఠం నాగప్రతిష్ఠ ఆవరణ లోపల కార్యక్రమం జరుగుతుంది.
నమ అంటుంది. సహ కుటుంబానాం చక్కగా నమస్కారం చేసుకుని రాధాకృష్ణ గారు నమస్కారం చేసుకుని స్వామికి నేను చెప్పేటువంటి సంకల్ప మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధియర్థం.